Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ వెళుతుంది. ఏంటో అండి, ఎంతో కష్టపడి ఇష్టపడి స్టోరీస్ ఇస్తున్న వ్యూస్ మాత్రం 1000 అంతకు మించి ఎక్కువ రావటం లేదు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఆమె అతని ముందు చేతులు కట్టుకొని నిలబడి సీరియస్గా, నేను ఇంట్లో ఉన్న అందరికీ గిఫ్ట్స్ తీసుకొని రావటం నీకు ఇష్టం లేదా? అందుకే నువ్వు నా వైపు ఇలా కోపంగా చూస్తున్నావా అని అడిగింది. లేదు, నాకు ఇష్టం లేదు నువ్వు గిఫ్ట్స్ తీసుకొని రావటం అని తను కళ్ళు పక్కకు కూడా తిప్పకుండా ఆమె వైపు కూడా చూడకుండా సింపుల్గా తనకు ఇష్టం లేదు అని చెప్పేశాడు ప్రియాంష్. నిజంగానే ఇష్టం లేదా అని మొదట సీరియస్గా అడిగినట్లు కాకుండా చాలా డల్గా ఒక అడుగు ముందుకు వేసి అడిగింది యామిని. ఆమె వాయిస్లో డల్నెస్ కనిపించడంతో తన వర్క్ ఆపి తల పైకెత్తి ఆమె వైపు చూసి ల్యాప్టాప్ పక్కన పెట్టి రెండు చేతులు కూడా చాపాడు ఆమెను తన దగ్గరకు రమ్మన్నట్లుగా. ఆమె అది అర్థం చేసుకుని అతని ఒడిలోనికి చేరి డల్గా కూర్చుంది. అతడి ఫేస్ వైపు చూడలేకపోయింది అతడు అలా ఇష్టం లేదు అని చెప్పటంతో. ఆమె చుట్టూ రెండు చేతులు వేసి భుజం మీద గడ్డం ఆనిచ్చి ఆమె చేతులతో ఆడుకుంటూ, ఏంటి నువ్వు నా వాళ్ళకు గిఫ్ట్స్ తీసుకొని రావటం ఇష్టం లేదు అన్నాను అని బాధపడుతున్నావా? ఇక్కడ నీ వాళ్ళు నా వాళ్ళు కాదు, మనంతా ఒక్కటే ఫ్యామిలీ అని అన్నాడు. అంటే నీకు ఇష్టం లేకుండా తీసుకొని వచ్చాను కదా, దాని గురించే ఆలోచిస్తున్నాను. నేను అందరికీ గిఫ్ట్స్ తీసుకొని వచ్చేటప్పుడు కూడా నువ్వు కోపంగా చూసి బయటికి వచ్చేసావు కదా అని దాదాపు ఏడుపు వచ్చేస్తుంటే కంట్రోల్ చేసుకుని అన్నది యామిని. అతను నవ్వుతూ, నేను నీకు మెడలో ఇది కట్టాను కదా అంటూ ఆమె మెడలో ఉన్న తాళిని చూయించి, మరి అటువంటప్పుడు అని అతను పూర్తి చెయ్యకుండానే ఆగిపోయాడు తను చెప్పాలి అనుకున్న మాటలను. అంటే ఏంటిప్పుడు నీకు చెప్పకుండా నేను నా సొంత డబ్బులతో గిఫ్ట్స్ అన్నీ తీసుకొని వచ్చాను, లేదా నా పుట్టింటి వాళ్ళ డబ్బులతో తీసుకొని వచ్చాను అని నీకు కోపం కదా, అంతేలే నాకు అర్థమయ్యింది అని తనకి రజిత చెప్పిన మాటలను ఇక్కడ ప్రియాంశ్ మాటలను కంపేర్ చేసుకుంటూ సీరియస్గా ప్రియాంశని అడిగింది యామిని. హబ్బా, చెప్పేది పూర్తిగా వినవే అంటూ ఆమె తల మీద కొట్టాడు ప్రియాంశ్. నీ మనసులో ఉంది అదే కదా అంటూ తల మీద రుద్దుకుంటూ, నేను పూర్తిగానే విన్నాను, అయినా ఇప్పుడు నువ్వు నన్ను ఎందుకు కొట్టావు? అత్తయ్య కూడా ఇదే విషయం చెప్పింది, మగాళ్ళకి ఇలాంటి విషయాల్లో ఈగో ఎక్కువగా ఉంటుంది అని. సేమ్ నువ్వు కూడా అలానే మాట్లాడుతున్నావు, ఈగోయిస్ట్ ఫెల్లో అని మూతి తిప్పుకుంటూ అన్నది యామిని.
అతను అప్పటి వరకు చిన్నగా నవ్వుతూ ఉన్నవాడు కాస్త ఆ నవ్వుని పెద్దది చేస్తూ ఆమె చుట్టూ ఉన్న చేతులని మరింత పట్టు బిగిస్తూ ఆమె మెడ మీద చిన్నగా కొరికేసి, అవును ఈగో ఉంటుంది, లేకుండా ఎలా ఉంటుంది, మగాడు అన్న ఫీలింగ్ కాస్త ఉంటుంది కదా, మరి నువ్వు అర్థం చేసుకోవాలి అని కన్నెగరేసి అన్నాడు. ఒక్కటి చెప్తాను విను, నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని సూటిగా అడిగాడు ప్రియాంష్. లేవు, నా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, వట్టి చేతులతోనే కదా నేను నీ దగ్గరకు వచ్చింది అన్నట్లుగా చెప్పింది యామిని. మరి నీకు ఇక్కడ నీ ఖర్చులకి అవసరమైన డబ్బులు నేను ఇచ్చానా అని అడిగాడు. లేదు, ఇవ్వలేదు అని తల అడ్డంగా ఊపింది. అమెరికా వెళ్ళేటప్పుడు కూడా నేను నీకు మనీ నీ ఖర్చులకి నీ అవసరాలకి ఉంటాయి అని ఇచ్చానా అని అడిగాడు. లేదు అన్నట్లుగా ఆమె తల ఊపుతుంటే, ఇక చాలు చాలు, నువ్వు ఎక్కువగా ఇలా తల ఊపితే ఆ తల ఊడి నా చేతిలోనికి పడుతుంది ఏమో అని భయంగా ఉంది అంటూ ఆమె తలను పట్టుకొని ఆపి, నేను నీకు ఎప్పుడూ ఏ సందర్భంలోనూ మనీ ఇవ్వలేదు కదా అని అతను అంటుంటే, అబ్బా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు, ఇవ్వలేదు నీకు తెలుసు నాకు తెలుసు, ఇక కొత్తగా నువ్వు చెప్పేదేముంది అని అసహనంగా తలను అతని వైపు తిప్పి ఆమె నుదురుతో అతని నుదురు ఢీకొట్టి అడిగింది. సరే ఇవన్నీ వదిలే, నువ్వు ఎవరో ఏంటో నేను తెలుసుకొని నీ దగ్గర నుంచి నేను కానీ ఇంట్లో వాళ్ళు కానీ డబ్బు ఆశించామా అని అడిగాడు ప్రియాంష్. లేదు, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు అని అసహనంగా తలను ముందుకు తిప్పుకొని మూతి తిప్పుకుంటూ అడిగింది. ఓకే ఓకే, పాయింట్కే వచ్చేస్తున్నాను. నేను నీకు మనీ ఇవ్వలేదు, నాకు మనీ కావాలి అంటే నువ్వు ఎప్పుడూ కూడా నా దగ్గరకు వచ్చి అడగలేదు. అలానే నువ్వు ఎవరో ఏంటో తెలుసుకొని నీ దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకొని నీ దగ్గర నుంచి నేను ఏమీ ఆశించలేదు. అటువంటప్పుడు మనం అమెరికా వెళ్ళాము అని నువ్వు అలా గిఫ్ట్స్ తీసుకొని వస్తే నాకు ఎలా అనిపిస్తుంది? నన్ను పరాయి వాడిని చేసినట్లుగా అనిపిస్తుంది. నీ డబ్బులని నేను తీసుకుంటున్నట్లుగా వాడుకుంటున్నట్లుగా ఉంటుంది కదా. నీ దగ్గర ఉన్న డబ్బు కోసం నేను ఆశపడుతున్నట్లు అవుతుంది కదా అని అన్నాడు ప్రియాంష్. అలా ఎందుకు అవుతుంది? మనిద్దరి మధ్య ఎటువంటి బంధం లేదా? అందుకే అని ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక అతని వైపు సూటిగా చూస్తూ ఉంది యామిని.
మనిద్దరి మధ్య బంధం ఏంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలా అని నేను చెప్పటం లేదు కదా, నువ్వెందుకు అలా అనుకుంటున్నావు అని అడిగాడు ప్రియాంష్. మరి మనిద్దరి మధ్య బంధం ఉన్నప్పుడు నేను నా వాళ్లకు గిఫ్ట్స్ తీసుకొని వస్తే ఏంటి నీ బాధ అని అతడిని వెనక్కి నెట్టినట్లే నెట్టేసి అతను పడుకొని ఉంటే అతని పొట్ట మీద అటోకాలు ఇటోకాలు వేసి కూర్చొని అతని గుండె మీద చిరుదెబ్బలు వేస్తూ అడిగింది. అతను నవ్వుతూ ఆమె చేతులు పట్టుకొని పూర్తిగా తన మీదకు వాల్చుకొని ఆమె చుట్టూ రెండు చేతులు వేసి, ప్లీజ్ ఇంకొకసారి నువ్వు ఇలా తీసుకొని రావద్దు, నువ్వు నా సొంతం అంతే. నువ్వు ఇంతకుముందు ఎలా ఉన్నావో ఉంటావో ఏంటి అనేది నాకు తెలియదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. అదంతా నీ ఫాస్ట్, నేను పట్టించుకోను. ఇక పైన నేను అడగను కూడా నిన్ను. ఎందుకంటే పూర్తిగా ఇక నువ్వు నా సొంతం, నా మనిషిగా మాత్రమే ఇక్కడ ఉండాలి. ఇక నువ్వు నీ పుట్టింటికి వెళ్తాను అంటే నేను అడ్డు చెప్పను. ఎందుకంటే ఆడపిల్లకి అటు పుట్టింటి వాళ్ళు కావాలి, ఇటువైపు ఉన్న వీళ్ళు కావాలి. కానీ నా వాళ్ళు నీ పుట్టింటికి వచ్చినప్పుడు నువ్వు నీ పుట్టింటి గౌరవానికి ఏ మాత్రం తగ్గకుండా గిఫ్ట్స్ ఇవ్వు, నేను కాదు అనను. అలా కాకుండా ఇలా ఇవ్వటం ఎందుకో నాకు నచ్చలేదు, నా మనస్సాక్షి ఒప్పుకోవటం లేదు అని ఆగాడు. అదే ఎందుకురా బాబు, ఎందుకు నీకు నచ్చటం లేదు అని అతని బుగ్గ కొరికేస్తూ అడిగింది యామిని. అతను నవ్వుతూ ఆమె చుట్టూ వేసిన రెండు చేతులు పట్టు బిగిస్తూ, నువ్వు అలా తీసుకుని వస్తే నా భార్యగా అనిపించలేదు, అందుకే నాకు నచ్చలేదు. ఒకవేళ పెళ్ళైన తర్వాత నువ్వు సంపాదించిన మనీతో తీసుకుని వచ్చి ఉంటే ఓకే, కానీ అలా కూడా జరగలేదు కదా అని చూపు ఎటో చూస్తూ అన్నాడు ఆమె వైపు చూడలేక ప్రియాంష్. అప్పటి వరకు ఎంతో సరదాగా అతని మీద వాలిపోయి ఉన్నది ఒక్కసారిగా లేచి కూర్చొని ఏమన్నా అని తలదించుకొని అడిగింది. ఒక్కసారి నేను చెప్పేది విని అర్థం చేసుకోరా ప్లీజ్ అంటూ ఆమె రెండు చేతులు పట్టుకొని అన్నాడు ప్రియాంష్. అంటే ఇప్పుడు ఏంటి నీ ఉద్దేశం? నీ భార్య నీకంటే ఎప్పుడూ తక్కువగా నీ కింద పనిచేస్తూ ఉండాలి అంతే కదా? నీ స్టేటస్కి మించి నేను గిఫ్ట్స్ తీసుకొని వస్తే నీకు నచ్చలేదు, నీ భార్యగా నీ కింద పడి ఉంటే మాత్రమే నీకు నచ్చుతుంది అవునా అని ఈసారి చాలా కోపంగా సూటిగా అతని కళ్ళల్లోనికి చూస్తూ అడిగింది యామిని. ఆమె అలా అడగటం తను తట్టుకోలేకపోయాడు.
అతనికి బాధగా అనిపించింది. నేను ఎప్పుడూ అలా ఆలోచించలేదు. ఓకే, మొదట్లో నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో తెలియని మొండి ఆవేశం, కోపం, బాధతో నీతో ర్యాష్గా మాట్లాడాను. కానీ ఇప్పుడు నేను అలా లేను కదా అని చాలా నిదానంగా మాట్లాడాడు ప్రియాంష్. అంటే ఏంటి నీ ఉద్దేశం? నా పుట్టింటి గొప్ప చూపించుకోవటానికి నేను ఇవన్నీ తీసుకొని వచ్చాను అనుకుంటున్నావా? సరే, ఇప్పుడే వెళ్ళి వాళ్ళ దగ్గర నేను ఇచ్చిన గిఫ్ట్స్ అన్నీ కూడా వెనక్కి తీసుకుంటాను. నీకు ఎలాగూ ఇష్టం లేదు కదా, ఇకెందుకు వదిలే మన ఇద్దరి మధ్య ఈ గొడవ అని అంటూ అతడి మీద నుంచి పైకి లేచి బెడ్ దిగి ఆవేశంగా 4 అడుగులు ముందుకు వేసింది యామిని. ప్రియాంష్ వెళుతున్న ఆమె చేతిని పట్టుకుని వెనక్కి లాగి వెనక నుండి హత్తుకొని, ప్లీజ్ రా, చెప్పేది అర్థం చేసుకో. నువ్వు ఎందుకని ఇలా అనుకుంటున్నావు? నీ పుట్టింటి స్టేటస్ నాకు అస్సలు వద్దు. స్టేటస్ మాత్రమే వద్దు అని చెప్తున్నాను. నా భార్యగా ఈ ఇంటి మనిషిగా నువ్వు ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఇక అంతకు మించి నేను ఎలా చెప్పాలో నాకు తెలియదు అని అప్పటికీ తనని ఆమె తప్పుగా అర్థం చేసుకుంది అని తనని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది ఏమో అనే భయం తనలో కలిగి తన కళ్ళ నుంచి 2 కన్నీటి బొట్లు కూడా ఆమె భుజం మీద రాలిపడ్డాయి. అతని కన్నీళ్లు ఆమె భుజం మీద చేరిన మరుక్షణం ఉలిక్కిపడినట్లుగా అతని వైపు తిరిగి, ఏంటి నేను ఇలా అడిగాను అని నువ్వు బాధపడుతున్నావా అని అడిగింది యామిని. ఆమెకు తన కన్నీళ్లు చూపించకూడదు అనుకొని వెంటనే తన కన్నీళ్లు తుడుచుకొని, అది ఏం లేదులే అంటూ బాల్కనీలోనికి వెళ్ళిపోయాడు. యామిని అతని వెనకే వెళ్ళి వెంటనే అతన్ని వెనక నుండి హత్తుకొని, సర్లే ఇంకొకసారి ఇలా ఎప్పుడూ చెయ్యను, ఎప్పటికీ ఇదిగో ఈ మొండి మొగుడికి పెంకి పెళ్ళంగానే ఉండిపోతాను అంటూ వీపు మీద తన పెదవులని అద్దింది యామిని. ఆమె అలా తన దగ్గరికి రావటం చాలా సంతోషంగా అనిపించింది. తన మనసులో ఒక్కటే భయం, తన నుండి ఆమె దూరమైపోయి వెళ్ళిపోతుంది ఏమో అని. తనకు తల్లిదండ్రులు లేరు. ప్రేమించాను అని అనుకున్న అమృత తనని కాదు అనుకొని వెళ్ళిపోయింది. ఆమె ఎందుకు తనని వదిలేసి వెళ్ళిపోయిందో కారణం తెలియదు. ఇప్పుడు తన మెడలో తాళి కట్టి తీసుకుని వచ్చిన యామిని తనని వదిలిపెట్టి వెళ్ళిపోతే అది తీసుకుని తట్టుకునే పరిస్థితుల్లో ప్రియాంశ్ లేడు. చిన్నప్పటి నుంచి ఎవరి ప్రేమకి అతడు నోచుకోలేదు. ఒంటరిగా అనాథగా పెరిగిన వాడు ఎవరైనా సరే దగ్గరకు వచ్చి ఒక్క మాట ప్రేమగా అపురూపంగా మాట్లాడితే ఆ ఒక్కరి ప్రేమనే అపురూపంగా ఆనందంగా అనుభవిస్తున్న అతను తన నుంచి ఏ ఒక్కరూ దూరమైనా తట్టుకోవటానికి సిద్ధంగా లేడు.
అతను ఎంతసేపైనా అలా కదలకుండానే ఉండిపోవటంతో ఆమె అతనిని తన వైపు తిప్పుకొని అతని చుట్టూ రెండు చేతులు వేసి గుండె మీద తలవాల్చి, నా గురించి నీకు పూర్తిగా తెలుసు కదా అంటూ అతని గుండె చప్పుడు వింటూ అడిగింది. అతను అవును కాదు అని ఏమీ సమాధానం చెప్పకుండా జస్ట్ చిన్న చిరునవ్వు మాత్రమే నవ్వాడు. అంటే ఆ నవ్వులో ఇప్పుడు అతనికి నిజం తెలిసింది అనుకోవాలా, తెలియలేదు అనుకోవాలాదా? ఏంటి ఏమీ మాట్లాడటం లేదు అని ఆమె తల ఎత్తి చూస్తే అతని నవ్వు చూసి, సరే నీకు నా గురించి తెలిసినా తెలియకపోయినా ఎప్పటికీ నేను నీ భార్యగానే ఉంటాను, నా పుట్టింటి స్టేటస్ ఇక్కడికి తీసుకుని రాను అని అతని ముక్కు పట్టుకుని లాగింది. ఇప్పుడు ఇద్దరూ అలా మాట్లాడుకుంటున్నారు. కానీ చివరకు విడాకులు తీసుకునే పరిస్థితి వస్తే ఏం చేస్తారో చూద్దాం. అతని పెదవుల మీద నవ్వు చెరిగిపోనివ్వకుండా ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి ఆమె మెడ మీద చిన్న ఒక పంటిఘాటు గిఫ్ట్గా ఇచ్చి అలా ఆమెను అతుక్కొని మరీ ఉండిపోయాడు. ఆ క్షణం అతడికి ఆమెను వదిలిపెట్టి ఉండాలి అనిపించలేదు. ఒక చేతిని వెనక్కి తిప్పి అతని మెడ చుట్టూ వేసి ఆమె కూడా పూర్తిగా వెనక్కి అతని మీదకు వాలిపోయింది. అప్పుడే అతనికి ఫోన్ రావటంతో డిస్టర్బ్ అయ్యి ఒక్క నిమిషం అంటూ ఆమెను వదిలిపెట్టి రూమ్లోనికి వెళ్ళిపోయాడు ప్రియాంష్. ఈ ఫోన్ ఇప్పుడే రావాలా మమ్మల్ని డిస్టర్బ్ చేయటానికి కాకపోతే అని అనుకుంటూ ఆమె అక్కడ నుంచి రూమ్లోనికి వెళ్ళిపోయింది. అతను ఆమె చిరుకోపంగా వెళ్ళటం గమనిస్తూనే ఉన్నాడు. ఫోన్ మాట్లాడి పెట్టేసి, నీ అనవసరమైన విషయాలు అడగటానికి ఇప్పుడు ఫోన్ చేయాలా అని ఆఫీస్లో ఉన్న మేనేజర్ తనకి ఫోన్ చేశాడు. అతడిని తిట్టుకొని ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్ళిపోయింది, బయటికి వెళ్ళిందా అనుకుంటూ బయటికి వచ్చి చూశాడు. అప్పుడే ఆమె రూమ్లోనికి వెళ్ళటం గమనించి, ఇదేంటి ఆ రూమ్లోనికి వెళ్ళిపోతుంది అని అనుకుంటూ ఆమె వెనక ఫాలో అయ్యాడు ప్రియాంష్. ఆమె బెడ్ మీద పడుకొని తల కింద రెండు చేతులు పట్టుకొని తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ వైపు చూస్తూ ఉండిపోయింది. అతను డైరెక్ట్గా ఆ రూమ్లోనికి వచ్చి ఆమె గుండెల మీద చేరిపోయి, ఏంటి కిందకు వచ్చేసావు మన రూమ్లో ఉండకుండా? ఫోన్ వస్తే నేను మాట్లాడుతున్నాను, ఏ 5 మినిట్స్ కూడా నా కోసం వెయిట్ చేయలేకపోతున్నావా అని అడిగాడు. మన రూమ్ అని తన మీద పడిన అతని బరువు మొయ్యలేక రెండు చేతులతో అతనిని పక్కకు నెట్టేస్తూ అడిగింది యామిని.
ఓయ్, ఏంటి నన్ను ఇలా పక్కకు నెట్టేస్తున్నావు? జీవితాంతం నువ్వే నా బరువు మొయ్యాలి. ఇప్పుడే ఇలా పక్కకు నెట్టేస్తే ఎలా? ఫ్యూచర్ అంతా ఎలా అని అంటూ అతను ఏమాత్రం ఆమె మీద నుంచి ఇంచు కూడా పక్కకు కదలకుండా పూర్తిగా తన బరువును ఆమె మీద వదిలేసి, మన రూమ్ పైన అక్కడ ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతున్నాను, దానికి నువ్వు సమాధానం చెప్పవేంటి అని అన్నాడు ప్రియాంష్. పైన మన రూమా? ఎప్పటి నుంచి? నా రూమ్ ఇదే కదా, నేను మొదటి నుంచి ఇక్కడే కదా ఉంటుంది అని అమాయకంగా అన్నది యామిని. ఇదండి ఇవాటి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇవ్వండి. వీళ్ళిద్దరి ప్రేమ ఇలానే ఉంటుందా చూద్దాం.